ఈసారి సైకిల్ గుర్తు మీద ఓటేయండి, మన తెలుగుదేశం ఓటేయండి. డ్రైనేజ్ పని అంతా, డ్రైనేజ్ వర్క్ అంతా చేపిద్దాం పేటలో. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వంద యూనిట్ల వరకు ఒక రూపాయి కూడా కరెంటు బిల్లు ఉండేది కాదు. మర్చిపోకుండా ఏమ్మా, ఓటు చాలా ముఖ్యం, మీరందరూ ఆలోచించి. ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలోని రెండవ డివిజన్ ఇస్రాయల్పేట ప్రాంతంలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం జనసేన టీడీపీ కార్యకర్తల నాయకులతో కలిసి చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, వారు వీరు అని కాకుండా ముఖ్యంగా దళిత కుటుంబాలందరికీ కూడా వంద యూనిట్ల వరకు బాబు జగ్జీవన్ జ్యోతి పేరుతో ఉచితంగా విద్యుత్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, ఈరోజు దళితులకు మేనమామని అన్నయ్యని అంటూ అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దళితులకు నట్టేట ముంచేటువంటి కార్యక్రమం చేసి విద్యుత్తు కనెక్షన్లను వాళ్ళకి డబ్బులు కట్టు ప్రతి నెల వాళ్ళు వెయ్యి నుంచి పన్నెండు వందలు కట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంతం గుంటూరు నగరం పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతం కనీసం ఈరోజు శానిటేషన్ లేక ఎవరు కూడా వచ్చి ఇక్కడ పట్టించుకునేటువంటి నాదుడు లేడు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఇటువైపు కన్నెత్తి చూసేటువంటి పరిస్థితి లేదు. డ్రైనేజ్ పనులు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. ఎక్కడ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా దుర్వాసన వస్తూ ఉంది. ఇక్కడ ప్రజలు వాపోతా ఉన్నారు, ఎవరు మాకు ఇటువంటి సదుపాయాలు కలిగించేదని చెప్పి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. ఆ పెన్షన్లు వృద్ధులు, వృత్తంతువులు, అలాగే వికలాంగులు అరవై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి వృద్ధులకు కూడా ఈ రోజు వరకు కూడా పెన్షన్ అందించకపోవడం, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తప్పకుండా ప్రజలు ముందుకు చెప్తా ఉంటే బాధేస్తూ ఉంది. వీటి సమస్యలన్నింటి కూడా పరిష్కరించడానికి రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అయినటువంటి తెలుగు గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటేసి అభివృద్ధికి అలాగే సంక్షేమానికి మారుపేరుగా ఈ ప్రాంత ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా పెద్దవారికి తమ్ముడుగా, చిన్నవారికి అన్నగా తోడుంటానని, వారికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తప్పకుండా చేపడతానని చెప్పి వాళ్ళందరూ కూడా వాగ్దానం చేస్తూ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం తప్పకుండా చేస్తాం. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.